హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఏం కూర వండుతున్నానో తెలుసా? ములక్కాయ పాలు పోసి వండుకుంటున్నానండి. ఇదిగోండి, ములక్కాయ కూరలో కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసా? ఉల్లిపాయలు, ములక్కాయ ముక్కలు రెండు రెండు ములక్కాయలు అండి, రెండు ములక్కాయలు తీసుకున్నాను. కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక్క గ్లాసు పాలు, అంటే రెండు గిద్దలు ఉండొచ్చు. ఈ గ్లాస్ పాలు పోస్తున్నాను. ఎలా వండుతానో చూపిస్తాను. పొయ్యి మీద లోతుగా ఉండేది చట్టి పెట్టానండి. ఉల్లిపాయ ముక్కలు వేగటానికి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కుతుంది. కొంచెం ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర వేసేసి చిటపట్లాడిద్దాము. ఉల్లిపాయలు వేసేసా, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసేసాను. వేసి కాస్త పసుపు, కొంచెం సాల్ట్ వేద్దాం. ఉప్పు వేసి చక్కగా మగ్గ పెడదాం. ఇలా మగ్గేటప్పుడే ములక్కాయ ముక్కలు కూడా వేసేద్దాం. ఉప్పు పడుతుంది కదండి, ములక్కాయ ముక్కలకు కూడా చక్కగా ఉప్పు పట్టిద్ది. ఇలా వేసేసుకొని చక్కగా కలుపుకుందాం. ఇలా చక్కగా కలుపుకొని కొంచెం టైం తీసుకొని నిదానంగా సిమ్లో వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కూర అయితే. ములక్కాయ పాలకూర మా బుజ్జమ్మ కూర ఎన్నిసార్లు వండినా ఎన్నిసార్లు చెప్పినా మా బుజ్జమ్మ వంట అయితే నాకైతే రాదు, కానీ ట్రై చేస్తూ ఉంటా అలాగు. చక్కగా ఇలా మూత పెట్టుకొని మగ్గిద్దాం. చూసారా, చక్కగా ఉల్లిపాయ అంతా మగ్గిపోయిందండి. ఉప్పు పసుపు వేస్తే చక్కగా మగ్గిద్ది కదా. ఇలా మగ్గినాక కారము కొంచెం తక్కువే వేసుకోవాలి, పాలు పోసుకుంటాం కదా, కమ్మగా ఉండాలి కదా. ఇదిగోండి రుచికి సరిపడా కారం వేసి ఒక్క నిమిషం ఇలా మగ్గనిద్దాం. ఇలా మగ్గినాక చూసారా, కారం మగ్గిపోయింది. ఇప్పుడు పాలు పోస్తున్నా. ఇదిగోండి పాలు పోసేసుకొని చక్కగా ఇలా చక్కగా అంటుడకనివ్వాలి. ఇలా వచ్చేసింది కదా. మీగడి పాలు, అదే గేదెల దగ్గర పాలు అంటారు కదా, అవి పోస్తే ఇంకా టేస్ట్ ఉంటుందండి, ఎంత బాగుంటుందో. ఎంతైనా ములక్కాయ పాలకూర ఇష్టం ఉన్నోళ్ళు ఎవరో చూడండి, ఎంత బాగుంటుందో ఈ టేస్ట్. చూడండి, మగ్గ పెడదాం ఇలా. ఇదిగోండి నిదానంగా ఇలా మగ్గ పెట్టుకోవాలి.
చూస్తున్నారా, ఇలా చక్కగా మగ్గిపోయి ఆయిల్ పైకి వస్తుందండి. మేగడ పాలైతే చక్కగా వెన్న సైతం కూడా పైకి వస్తుంది. ఇలా అయిపోయేదాకా వండుకోవాలి. అసలు ఎంత బాగుంటుందంటే ఒక్కసారి ఇలా పాలు పోసుకొని ట్రై చేస్తే మీరు ములక్కాయ కూరని ఎప్పుడు నార్మల్గా వండుకొని తినరు. చూడండి, ఇది అండి మా స్పెషల్ ఈరోజు ములక్కాయ పాలకూర. ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే ఒక చిన్ని లైక్ ఇవ్వండి. ఇంకా బాగా నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. ములక్కాయ టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. పాలు, ములక్కాయ పాలు, సారీ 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 ములక్కాయ పాలు.